జై జనసేన. Gopala Krishna Vlogs కి స్వాగతం. ఈరోజు టాపిక్ ధైర్యం ఉన్న వాళ్ళే రాజకీయాల్లోకి రండి. టాపిక్లోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట. వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకు కంటెంట్ అర్థమవుతుంది. ఎక్కడైతే వీరత్వం నశించిపోతుందో, ఎక్కడైతే ధైర్యం నశించిపోతుందో అక్కడ పుణ్యం క్షీణిస్తుంది. ఎక్కడైతే వీరత్వం నశించిపోతుందో, ఎక్కడైతే ధైర్యం నిలబడదో అక్కడ స్వార్థం గెలుస్తుంది. ఇది pawan kalyan గారు గట్టిగా నమ్మి చెప్పేది. మనం గాంధీ గారిని పూజిస్తాం, సుభాష్ చంద్రబోస్ని గౌరవిస్తాం, అంబేద్కర్ని గుండెల్లో పెట్టుకుంటాం. కానీ ఎన్నుకునేటప్పుడు మాత్రం నేర చరిత్ర ఉన్న రాజకీయ నాయకుల్ని ఎన్నుకుంటాం. ఎందుకు ఈ ద్వంద్వనీతి అని pawan kalyan గారు మదనపడుతూ ఉంటారు. ఒకవైపు మనం పూజించే దేశ నాయకులంతా మహానుభావులు, నిస్వార్థపరులు. కానీ మనం ఎన్నుకునేది మనల్ని బెదిరించే వారిని, మనల్ని చంపేస్తామన్న వారిని ఎన్నుకుంటున్నాం. ఇవన్నీ చూసి చూసి చిన్నప్పటి నుంచి pawan kalyan గారు ధైర్యంగా janasena party పెట్టారు. మనమంతా చట్టాలు పాటించాలి. కానీ రాజకీయ నాయకులకి, ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వ యంత్రాంగానికి ఎలాంటి రూల్స్ ఉండవు. మనం మాత్రమే చట్టాలు పాటించాలి. ఎందుకంటే ఎదురు తిరిగితే చావ కొడతారనే భయం మనకి. pawan kalyan గారు ఈ క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ కి పూర్తి వ్యతిరేకం. గాంధీయిజాన్ని అర్థం చేసుకుని, అంబేద్కరిజాన్ని అర్థం చేసుకుని, సుభాష్ చంద్రబోస్ పోరాట స్ఫూర్తిని అర్థం చేసుకున్న మనం కూడా భయపడితే ఎలా అంటారు pawan kalyan గారు. తన వద్దకు వచ్చే యువతకు కళ్యాణ్ గారు ఒకటే చెబుతారు, పిరికితనం ఆవరించి క్రిమినల్స్ కి లొంగిపోవటమా లేక గుండె ధైర్యంతో ఎదిరించి నిలబడటమా మీరే నిర్ణయించుకోండి అని చెబుతారు. మీరు క్రిమినల్సే రాజకీయాలు ఏలాలి, క్రిమినల్సే ప్రజాప్రతినిధులుగా ఉండాలి అనుకుంటే దయచేసి వేరే పార్టీలకు వెళ్ళండి. అలా కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా గుండె ధైర్యంతో స్వాతంత్ర సమరయోధుల పోరాట స్ఫూర్తితో ప్రజలకు సమాజానికి సేవ చేసి ఎదురు నిలిచి నిలబడగలం అని అనుకుంటే జనసేనకు రండి. ఇది కళ్యాణ్ గారు జనశ్రేణులకు తరచూ చెప్పేది. ధైర్యం ఉన్న వాళ్లే రాజకీయాల్లోకి రండి, మరీ ముఖ్యంగా జనసేనలోకి రండి. ఇది కళ్యాణ్ గారు తరచూ చెప్పేది. ప్రవహిస్తున్న నది, దానికి రాయి అడ్డుపడితే ముందు దాన్ని తోసేయదు, తప్పించుకుని వెడుతుంది. తప్పించుకుని వెళ్ళటానికి కూడా వీలు లేనంతగా అడ్డుపడితే తన శక్తినంతా కూడదీసుకుని కొట్టేస్తుంది. రాజకీయాల్లో జనసేన కూడా అంతే. జనసేనను ఎవరైనా తొక్కడానికి ప్రయత్నం చేస్తే ఏదో ఒకరోజు వారి శక్తినంతా కూడా తీసుకుని ఏకమై ఆ సమాజాన్ని తలకిందులు చేస్తారు. ఫ్రెండ్స్, ఈరోజు ఇది కంటెంట్. మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని, అమూల్యమైన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. జై జనసేన, జై pawan kalyan, జై హింద్.